అమరజీవి జాకబ్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి హాజరైన వారందరికీ ఇఫ్టా జాతీయ నాయకులు స్వామి ధన్యవాదాలు తెలిపారు. ఈ మేరకు ఆయన మంగళవారం మీడియాతో మాట్లాడుతూ ఈ నెల 9న గోదావరిఖని న్యూ అశోక్ థియేటర్ వద్ద జాకబ్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడం జరిగిందని, ఈ కార్యక్రమంలో గోదావరిఖని నుండే కాకుండా మందమర్రి, హైదరాబాద్ లాంటి ఏరియాల నుండి అభిమానులు, కళాభిమానులు పాల్గొని జాకబ్కు నివాళులు అర్పించడం జరిగిందని తెలిపారు. జాకబ్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి హాజరై కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు.
కామ్రేడ్ జాకబ్ యొక్క విగ్రహావిష్కరణ ఈ నెల 9వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు గోదావరిఖని న్యూ అశోక్ టాకీస్ ముందు జయప్రదంగా జరిగింది. మన గోదావరిఖని ప్రాంతం నుండే గాక మందమర్రి, శ్రీరాంపూర్, కొత్తగూడెం, హైదరాబాద్ నుండి కూడా అనేక మంది అభిమానులు, శ్రేయోభిలాషులు హాజరైనారు. ఈ కార్యక్రమాన్ని జరపాలని, విగ్రహ ప్రతిష్టాపన చేయాలని మున్సిపల్లో తీర్మానం చేయించి సంపూర్ణంగా సహకరించిన వారు గౌరవనీయులు రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు. వారి ఆదేశాల మేరకే మున్సిపల్లో కాంగ్రెస్ నాయకులు, కార్పొరేటర్లు ఈ విగ్రహ ప్రతిష్టాపన కోసం తీర్మానం చేయటం జరిగింది. ముఖ్య అతిథిగా వారు రావాల్సింది ఉండే, కార్యక్రమాల ఒత్తిడి, బిజీ షెడ్యూల్ వల్ల వారు రాలేకపోయినప్పటికీ వారి అనుమతి, ఆశీర్వాదం ఈ కార్యక్రమానికి ఉంది. ఈ కార్యక్రమానికి ఈ ప్రాంత మాజీ ఎమ్మెల్యేలు సోమారపు సత్యనారాయణ గారిని, కోరుకంటి చందర్ గారిని, కాశీపేట లింగా గారిని తదితర వివిధ రాజకీయ ట్రేడ్ యూనియన్ నాయకులను ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా మరొక్కసారి అందరికీ ప్రత్యక్షంగా, పరోక్షంగా సహకరించిన వారందరికీ కూడా ఇప్టా వైపున, తెలంగాణ ప్రజానాట్యం పక్షాన హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు.